ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదండి, రెండు వైర్లు రెండు వైర్లు కూడా టూ పాయింట్ జీరో. ఫ్రెండ్స్ ఒక కామన్ వైర్ ఏమో బల్బుది, ఒక కామన్ వైర్లు ఏమో నార్మల్గా ఫ్యాన్ వండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సింగిల్ రూమ్లో మనము మెయిన్ ఫేస్ వైర్ ఏ విధంగా లాగాలి, Inverter ఫేస్ వైర్ ఏ విధంగా లాగాలి, అలాగే టూ వే వైరింగ్కి ఫేస్లు ఏ విధంగా లాగాలి, దాంతోపాటు టూ వే వైరింగ్ కామన్లు ఏ విధంగా లాగాలి, ఏసీలకి మనం ఫేస్ న్యూట్రల్ ఏ విధంగా లాగాలి, ఎర్త్ ఏ విధంగా లాగాలి అనేది, దాంతోపాటు మనకి పాయింట్లు ఉంటాయి కదా, లైట్, ట్యూబ్ లైట్, ఫ్యాన్ వాటికి ఏ విధంగా వైరింగ్ చేయాలనేది ఇందులో పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ముందుగా మనము మెయిన్ వైర్ గురించి మీకు బాగా వివరిస్తాను. మెయిన్ వైర్ ఏ విధంగా లాగాలనేది మీకు చెప్తాను. మెయిన్ వైర్తో పాటు ఇన్వర్టర్ వైర్ లాగాలా, ఎర్త్ వైర్ లాగాలా అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా మనము ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి ఏ రూమ్కి అయితే మనం వైర్ లాగాలనుకుంటున్నామో ఆ రూమ్కి వే అని చెప్తున్నానండి మీకు ఈ విధంగా ఉంటుందని. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, వే చూసాం కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి ఆ రూమ్ వరకు స్ప్రింగ్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనము మెయిన్ వైర్ అలాగే ఎర్త్ దాంతోపాటు ఇన్వర్టర్ వైర్ లాగాలి కాబట్టి స్ప్రింగ్ అనేది పక్క వేసుకోవాలి. స్ప్రింగ్ లేకపోతే మనం వైరింగ్ అనేది లాగలేము. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చాలా వరకు స్ప్రింగ్ మనం ఒక దగ్గర నుంచి వస్తుంటే వెళ్తుంది అనుకోండి, చాలా వరకు వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎక్కడన్నా టైట్గా పెట్టింది అనుకోండి, మనం ఏం చేయాలంటే దాని ముందున్న పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఆ స్ప్రింగ్ అనేది బయటకు లాక్కోవాలండి. బయటకు లాక్కున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ తోయాలి. మనం ఎప్పుడైతే అక్కడి నుంచి తోయా తోసామో ఆ దానికి దీనికి డిస్టెన్స్ అనేది తక్కువ ఉంటుంది. తక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే స్ప్రింగ్ మనం ఫోర్స్ ఎక్కువ ఉపయోగిస్తాం కాబట్టి స్ప్రింగ్ అనేది ముందుకు వెళ్తుందండి. అదే దూరం నుంచి ఫోర్స్ ఉపయోగించినా కూడా స్ప్రింగ్ ముందుకు వెళ్ళదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం కార్నర్లో ఎల్ బెండ్లు వేస్తాం కదండి, గుర్తుందా? ఎల్ బెండ్లు వేసే దగ్గర మనం పైప్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎల్లకి పూర్తిగా మనం పైప్ ఫిట్ చేసామనుకోండి, ఆ స్ప్రింగ్ అనేది వెళ్దు వెళ్తుంది సారీ వెళ్తుంది. ఒకవేళ సగమే మనం ఫిట్ చేసామనుకోండి, ఆ స్ప్రింగ్కి ఉన్న ఉక్కు ఉంటుంది కదా, ఆ ఉక్కు ఏం చేస్తుంది అంటే డైరెక్ట్గా వెళ్ళి ఆ పైప్ ఉంది కదా, పైపు ఎడ్జిని పెట్టేస్తుందండి. పెట్టేయడం వల్ల మనం ఎంత తోసినా కూడా ముందుకు స్ప్రింగ్ అనేది వెళ్ళదు. అప్పుడు మనం చాలా ఇబ్బంది పడాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం స్ప్రింగ్ ఉంది కదా, స్ప్రింగ్ గట్టిగా తోయాలి, లేకపోతే స్ప్రింగ్ తిప్పుతూ తోసామనుకోండి ఆ ఉక్కు అనేది అటు ఇటు తిరుగుతుంది. అప్పుడు ఆ సమయంలో వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఆ విధంగా మనం స్ప్రింగ్ అనేది చూసుకోవాలి. అలాగే ఒకవేళ పాయింట్ నుంచి స్ప్రింగ్ వెళ్ళిపోతుంటే పర్లేదు, ఒకవేళ వెళ్ళకపోయింది అనుకోండి అక్కడ కూడా మనం బయటికి లాక్కొని తర్వాత తోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నేను బోర్డు దగ్గరికల్లా స్ప్రింగ్ అనేది లాగాను. ఫ్రెండ్స్ ఎదరికి వేయలేదు కాబట్టి ఏం చేశాను నేను, అక్కడ బయటకు లాక్కొని ఆ కింద వేకి పంపించానండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి మెయిన్ బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించుకున్నాను.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదండి, రెండు వైర్లు రెండు వైర్లు కూడా టూ పాయింట్ జీరో వైర్ అండి. నేను మెయిన్ ఫేస్ న్యూట్రల్ కోసం వాడుతున్నాను. అందులో రెడ్ కలర్ వైర్ కనబడుతుంది కదా, అది ఫేస్ అండి. అలాగే బ్లాక్ కలర్ వైర్ కనబడుతుంది కదా, అది న్యూట్రల్ అండి. అలాగే మనకి ఇన్వర్టర్ అలాగే ఎర్త్ కూడా వేయాలి కాబట్టి బ్లాక్ కలర్ వైర్ కనబడుతుంది కదండి, అది one point five inverter wire అండి. అలాగే green colour wire one point zero ఎర్త్కు వాడుతున్నానండి. ఫ్రెండ్స్ మీకు డౌట్ రావచ్చు, అన్న ఇన్వర్టర్ ఫేస్కి ఎప్పుడు కూడా ఎల్లో కలర్ వైర్ వేస్తారు కదా అన్న డౌట్ రావచ్చు. కానీ మనము లిస్ట్ అనేది ఓనర్ రాసిస్తామండి. ఓనర్ వెళ్ళి తెచ్చుకున్నప్పుడు ఆ షాప్ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన కోళ్ళు ఇస్తారండి. అంటే కలర్ కోడ్ అని మారిపోతుంది, మనకి ఇష్టం వచ్చిన కలర్ కోడ్ ఎవరు. ఒకవేళ మనం వెళ్ళామనుకోండి వాళ్ళు మంచి, ఎందుకంటే మన దగ్గర ఉంటాం కాబట్టి మనకు నచ్చిన వైర్ కట్టలు కోళ్ళు తీసుకుంటామండి. కానీ ఇలా ఓనర్ వెళ్ళడం వల్ల మనకి వచ్చిన వాళ్ళు ఇచ్చిన కోళ్ళ మాతోనే మనం వైరింగ్ అనేది చేయాలండి. దానికోసం నేను బ్లాక్ కలర్ వాడుతున్నాను. ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా మనం వైర్ లాగేటప్పుడు ఫస్ట్గా ఒకటి లేదా రెండు పాయింట్లు దూరం ఉన్నప్పుడే లాగాలి. ఎక్కువ పాయింట్లు దూరంగా లాగడం వల్ల ఏమవుతుందంటే వైర్ అనేది చాలా టైట్గా వస్తుందండి. ఒకవేళ సాగిపోతే స్ప్రింగ్ అనేది సాగిపోద్ది, లేకపోతే వైర్ ఎక్కడైనా సాగింది అనుకోండి సప్లై అనేది రాదు, అప్పుడు మనం ఇబ్బంది పడాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకటి లేదా రెండు పాయింట్లు దూరంలో ఉన్నప్పుడు మాత్రమే మనం వైరు లూప్ చేసుకుంటూ వెళ్ళాలండి. అంటే రెండు పాయింట్ల తర్వాత వైర్ అనేది మొత్తం లాక్కొని అక్కడ పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక రెండు పాయింట్ల తర్వాత లాక్కుంటే మన వైర్ అనేది చాలా ఈజీగా వస్తుందండి. అంతేగాని ఒక ఐదు ఆరు పాయింట్ల తర్వాత లాగితే వైర్ అనేది చాలా టైట్గా వస్తుంది. ఎప్పుడు అలా లాగొద్దు. ఇలా సింపుల్గా ఎక్కడిదక్కడ లూజ్ చేసుకొని లాగడం వల్ల వైర్ అనేది చాలా ఈజీగా వెళ్తుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, స్ప్రింగ్ కూడా సాగదు, ఈజీగా అవుతుందండి వర్క్ అనేది. ఎప్పుడు కూడా మనము దగ్గరుండే వైర్ లాగడం మంచిదండి. ఈ విధంగా నేను ఏం చేస్తున్నానంటే వైర్ అనేది రూమ్ దాకా లాక్కున్నాను. సరే కదా, ఎక్కడ పాయింట్ల దగ్గర అక్కడ ఎక్స్ట్రా వైర్ అనేది లాక్కుంటున్నాను. ఇలా లాక్కోవడం వల్ల మన ఈజీగా వర్క్ అనేది ఈజీగా అయిపోతుందండి. ఫ్రెండ్స్ లాగడం కనిపించట్లేదు కదా వైరు, నువ్వు ఎలా లాగుతున్నావు అన్న ఇలా చెప్తున్నావు అనొచ్చు. మొత్తం తీస్తే ఈడియో ఎక్కడ లెంత్ అయిపోద్దండి, అప్పుడు నన్ను తిట్టుకుంటారు. కాబట్టి ఆ ఎక్స్ట్రా వైర్ చూపించట్లేదు, ఓన్లీ పంపించింది లాగిందే చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం వైర్లు అనేది తీసుకొని ఒక టేప్ వేసుకోవాలండి. టేప్ వేసుకోకుండా ఖాళీగా వదిలేస్తే ఒకవేళ ఏరే వైర్లతో కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ఎంసీబీ బోర్డు దగ్గర కూడా మనం ఎంసీబీ వైరింగ్ చేయాలి కాబట్టి అందులో ఎంత వైర్ పడుతుందో అంత వైర్ కొలత వేసుకొని కట్ చేసుకోవాలండి. తర్వాత మనం ఆ నాలుగు వైర్లు బయటకు తీసుకొని ఆ నాలుగు వైర్లు కలిపి ఒక టేప్ వేసుకోవాలండి. టేప్ ఎందుకంటే మనకి నార్మల్గా మనం లాగిన రూమ్ మూడు రూమ్ అనుకోండి, మూడు టేపులు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం రేపు ఎంసీబీ వేసుకున్నప్పుడు అది మూడు ఎంసీబీకి వేసుకోవచ్చు. ఒకవేళ అలా కాకపోతే మనం ఇష్టం వచ్చినట్టు మనం మన స్టైల్లో ఎంసీబీ వైరింగ్ అనేది చేసుకుంటామండి. కానీ మనం టేపులు వేసుకోవడం మంచిది. ఫ్రెండ్స్ ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి మనం ఫేస్ న్యూట్రల్ అలాగే ఎర్త్ అలాగే ఇన్వర్టర్ ఫేస్ మనం మెయిన్ బోర్డులో లాక్కున్నామండి. లాక్కున్న తర్వాత ఇప్పుడు మెయిన్ బోర్డు దగ్గర నుంచి మనము నార్మల్గా సెకండరీ బోర్డు ఉంటుంది కదంటే బెడ్ దగ్గర ఒక బోర్డు ఉంటుంది కదండి, ఆ బోర్డు దగ్గరికి మనం ఫేస్ న్యూట్రల్ అలాగే ఎర్త్ ఇన్వర్టర్ ఫేస్, దాంతోపాటు ఒక ఫ్యాన్ కామన్ వైర్లు, అలాగే బల్బు కామన్ వైర్లు, దాంతోపాటు బల్బుకి ఫేస్ వైర్ అలాగే ఫ్యాన్కి ఫేస్ వైర్ కూడా లాగాలి. కాబట్టి అది ఏ విధంగా లాగాలనేది ఇలా మీకు పూర్తిగా వివరిస్తానండి ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం స్ప్రింగ్ అనేది పంపించుకోవాలండి. స్ప్రింగ్ పంపించుకున్న తర్వాత మనం వైర్ లాగలం కాబట్టి ఫ్రెండ్స్ పైకి మనకు అవసరం లేదు, నేను పక్కకి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నా వేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆ పైకి అనేది స్ప్రింగ్ అనేది లాగేసుకొని సైడ్కి వేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి నేను స్ప్రింగ్ అనేది పంపిస్తున్నాను. పంపిస్తే ఈజీగా అంటే మనం తోస్తుంటే వెళ్ళిపోయింది అనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ తోయకుండా ఇక్కడ ఎల్బెండ్ ఉంటుందండి కార్నర్లో, ఆ ఎల్బెండ్ దగ్గర అడ్డద్ది. ఒకవేళ అడ్డకపోయింది అనుకోండి, నేను ఎక్కడి నుంచి అయితే మొదలెట్టినా తోయడం అక్కడ నుంచి ఈజీగా మనం తోసుకోవచ్చండి. చూసారు కదా, ఆ పాయింట్ దాటింది, అలాగే ఎల్బెండ్ కూడా దాటింది, అలాగే ఈ పాయింట్ కూడా దాటేసింది. అంటే చాలా ఈజీగా వెళ్తుందండి స్ప్రింగ్ అనేది. ఈ విధంగా నేను ఇక్కడ టూ మెటల్ బాక్స్ ఉంది కదా, మెటల్ బాక్స్ దగ్గరికి వచ్చేసింది స్ప్రింగ్ అనేది. మనం ఎక్కడ ఎదరికి వే వేయలేదు కాబట్టి ఆగిపోయిందండి. ఒకవేళ ఎదరికి వే ఉంటే ఎక్కి వెళ్ళలేము. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కిందకి వే వేసామండి. దానికోసం నేను ఏం చేస్తానంటే ఆ స్ప్రింగ్ని కిందకి అనేది పంపించుకుంటున్నాను. సరే కదా, ఈ విధంగా కిందకి అనేది పంపించుకున్న తర్వాత ఇక్కడ పాయింట్ పెట్టానండి, ఎల్వే పాయింట్. ఇది కూడా స్ట్రైట్గా లేదు, ఇది కూడా స్ట్రైట్గానండి. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించుకోవచ్చు. ఫ్రెండ్స్, మధ్యలో రెండు బెండ్లు ఉన్నాయండి, రెండు బెడ్లు రెండు బెండ్లు పెట్టాను, ఎందుకంటే మనకి అనుకూలంగా వే రావడం కోసం. కానీ ఆ బెండ్ల దగ్గర మనకి ఎలాంటి ఇబ్బంది లేదండి, ఈజీగా స్ప్రింగ్ అనేది సెకండరీ బోర్డులోకి వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్ప్రింగ్కి ఏ వైర్లు వేద్దామని చెప్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవి ఫేస్ న్యూట్రల్స్ అండి. అలాగే రెడ్ బ్లాక్ గ్రీన్ కలర్ ఏమో ఎర్త్, అలాగే వన్ పాయింట్ ఫైవ్ దాని సమ ఏదంటే ఇన్వర్టర్ ఫేస్ అండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ స్ప్రింగ్కి వేసుకుందాం ఫస్ట్. వీటితో పాటు మనం ఇంకా నార్మల్గా కామన్ వైర్లు కూడా పంపించాలి కాబట్టి ముందుగా మనం ఈ వైర్లు స్ప్రింగ్కి వేసుకుందామండి. ఈ స్ప్రింగ్కి వేసుకున్న తర్వాత వీటితో పాటు మనం కామన్ వైర్లు అనేది కలుపుదాము. ఫ్రెండ్స్, ఈ విధంగా టేప్ వేసుకున్నాం కదా, ఆ టేప్ అనేది తీయొద్దు, మామూలుగా అలా ఉంచండి. ఫ్రెండ్స్, ఒక కామన్ వైర్ ఏమో బల్బుది, ఒక కామన్ వైర్లు ఏమో నార్మల్గా ఫ్యాన్ అండి. మొత్తం నాలుగు వైర్లు, నాలుగు వైర్లు కూడా one point zero square mm వైర్లేనండి. ఈ విధంగా స్ప్రింగ్కి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మీకు డౌట్ రావచ్చు, అన్న కామన్ చేసావు బాగానే ఉంది, మరి ఫేస్ నోటర్ ఫేస్లో ఎక్కడ వేస్తావన్న డౌట్ రావచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి బోర్డులో చేయాల్సిన అవసరం లేదండి ఫేస్లు, ఇదొక మెథడు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పాయింట్ దగ్గర నుంచి మాత్రమే మనం పైకి వైర్ అనేది పంపిస్తామండి. అందుకోసం ఫేస్ వైర్ అనేది ఇక్కడే వేస్తున్నాను.
చూసారు కదా, టేప్ అనేది ఇక్కడ వేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫేస్ వైర్ అనేది బోర్డులోకి రావాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి అయితే మనం ఫ్యాన్కి పైకి పంపించాలనుకుంటున్నామో అక్కడ ఫేస్ వైర్ వేసుకుంటే సరిపోతుందండి. వేసినప్పుడు మనం లాగేటప్పుడు స్ప్రింగ్ అనేది మెలత పెడుతుందండి. ఇవి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే స్ప్రింగ్ సాగిపోతుంది. చూసారు కదా, అసలు వెళ్ళట్లేదు. ఈ విధంగా ఇప్పుడు కనెక్ట్ అయిందండి, కరెక్ట్గా వెళ్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడే నేను ఇన్వర్టర్ సంబంధించి అదే నార్మల్గా టూ వే వైరింగ్ సంబంధించిన బల్బు పెట్టాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ఇక్కడే ఒక వన్ పాయింట్ జీరో ఫేస్ కోసం తీసుకున్నానండి. తీసుకొని ఇందాక స్ప్రింగ్కి కొన్ని వైర్లు వేసాం కదా, దాంతోపాటు ఇది కూడా పంపించేద్దాము ఈజీగానే. చూసారు కదా, చాలా ఈజీగా ఇక్కడ నుంచి ఫేస్ కూడా వెళ్ళిపోతుంది అక్కడికి. ఎందుకంటే బోర్డులోంచి పంపించుకున్నాం అనుకోండి, మళ్ళీ వెనక్కి లాక్కొని మళ్ళీ సర్చ్ చేసుకోవాలి. అలా కాకుండా మనం ఏ పాయింట్ దగ్గర అయితే వేయాలనుకున్నా టూ వైరింగ్ సంబంధించింది ఆ పాయింట్ దగ్గర నుంచి లాక్కుండా వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇందాక వైర్ అనేది మెలతపడింది, కానీ నేను వైర్ మొత్తం లాగేసుకున్నాను. బోర్డు దగ్గర బోర్డు దగ్గర కావాల్సిన వైర్ ఉంచుకున్నానండి, మిగతా వైర్ లాగేసుకున్నాను. అలా లాక్కోవడం చాలా మంచిది, ఎందుకంటే ఏ పాయింట్ దగ్గర ఆ పాయింట్ దగ్గర వైర్ లాక్కుంటూ పోయామనుకోండి, ఇక్కడ పాయింట్ ముందు లూజ్ ఉంది, ఆ లూజ్ వైర్ ఏం చేస్తాం, ఒక నెక్స్ట్ పాయింట్ లాగేయాలి మొత్తం లూజ్ అంతానా. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర లూజ్ ఉంటుంది, ఆ లూజ్ని మనం ఏం చేస్తాము, ఇంకో నెక్స్ట్ పాయింట్లో లాగుతాం కదా, అది ఇక్కడ ఇక్కడ లాగుతున్నాం. ఇక్కడ కూడా లూజ్ మొత్తం అక్కడ ఏమీ లూజ్ లేదండి, ఓన్లీ ఈ పాయింట్ దగ్గర లూజ్ ఉంది. ఇప్పుడు ఈ విధంగా వైర్ అంతా అక్కడ లాగేసుకున్నామా, ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర వైర్ అంతా లాగేసుకుందాం. ఎందుకంటే వెనకాల పాయింట్ల దగ్గర ఏ పాయింట్ దగ్గర వైర్ ఎక్స్ట్రా వైర్ ఉండదు, మనకి నార్మల్గా అది సిక్కులాడదండి. ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ వైర్ అంతా ఇక్కడ లాగేసుకున్నాను ఈజీగా. ఇప్పుడు మనము వైరు ఒక చేతితో పెట్టుకుంటే ఒక పర్సన్ ఉంటాడు కదా మన హెల్పరు, ఆ హెల్పర్ లాగుతాడండి. చూసారు కదా, ఈ విధంగా వైర్ అనేది చాలా అంటే చాలా ఈజీగా మనం ఈ బోర్డులోకి అంటే మెయిన్ బోర్డు దగ్గర నుంచి సెకండరీ బోర్డులోకి ఈజీగా లాక్కున్నామండి. చూసారు కదా, చాలా సింపుల్గా వస్తుంది, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా కింద ఫేసు న్యూట్రల్స్ అలాగే ఇన్వర్టర్ అలాగే ఎత్త పంపించాం కదా, ఆ నాలుగు వైర్లు కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్న తర్వాత దానికి టేప్ వేసేసుకుందాం. టేప్ వేసుకున్న తర్వాత ఇక్కడ నార్మల్గా ఇవి కూడా అంతేనండి. ఇందాక మనము ఈ బోర్డు లోపల వైర్ ఎట్టని చూసారా, అది ఇన్వర్టర్ అంటే నార్మల్గా టూ వే వైరింగ్లో బల్బుకి వేయాలనుకున్న వైర్ అండి. దాన్ని కూడా మనం అంచనా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం రెండు రెండు పేసులే కదన్నా అంచనా ఎందుకు పెట్టుకోవచ్చు అని డౌట్ రావచ్చు. అంటే మనం ఫ్యాన్ రెగ్యులేటర్ ఒక వైర్ వేయాలండి. ఒకవేళ లేక లేక మనకి బల్బు పేస్ దానికి పడిపోయింది అనుకోండి, బల్బు మనం ఫ్యాన్ రెగ్యులేటర్ పెంచుతుంటే బల్బు బ్రింగ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఒక వైర్ లాగాని చూసారు కదా, అది ఫ్యాన్ సంబంధించింది. బోర్డు లోపల పెట్టాను చూసారు కదా, అది బల్బు సంబంధించిన ఫేస్ వైరు. ఇప్పుడు మనం దేనికదే మనం ఐడెంటిఫై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మొత్తం టేప్ అనేది తీసుకుందాము. ఇప్పుడు మనం ఫేస్ అనేది బయట వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు కావాల్సినవి కామన్స్. ఎందుకంటే మనం కామన్ వైర్లకే కదా మనము ఈ రెండు కలుపుతాము, అందుకనే రెండు కామన్స్ బయటకు తీసుకుందామండి. ఫస్ట్ బయట తీసుకున్న తర్వాత ఆ రెండు ఫేసులు వాటికి టేప్ వేసుకుంటే మనకు ఒక అవగాహన అంటూ వచ్చేస్తుంది. తర్వాత ఈ విధంగా టేప్ అనేది తీసుకున్నానండి, రెండు కామన్స్ వచ్చాయి. ఫ్రెండ్స్ మీరు ఆ కామన్లో ఏ కామన్ వైర్ అయినా పర్లేదండి, తీసుకొని ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఫ్యాన్ సంబంధించిన ఫేస్ వైరే కదా అది, అది ఏం చేస్తున్నానంటే నేను రెండు టేపులు వేసుకుంటానండి. ఎందుకంటే మనకి అవగాహన రావడం కోసం. అంటే ఇది ఫ్యాన్దే, రెండు టేపులు వేసాను కదా ఫ్యాన్దే, అలాగే ఒక టేప్ వేసాను కదా ఇది బల్బుది. అంటే ఈ వైరు రెండు టేపులు వేసిన ఫేస్ వైర్ ఉంది కదా, ఆ వైరు ఫ్యాన్ రెగ్యులేటర్ కనెక్ట్ చేయాలి. ఒక టేప్ వేసిన వైర్ ఉంది కదా, నార్మల్గా డైరెక్ట్గా స్విచ్ కనెక్ట్ చేస్తే సరిపోతుంది. సరే, చాలా సింపుల్గా మనకి అర్థమైపోయింది, చాలా ఈజీగా. సరే, ఈ విధంగా ఈ బోర్డులో మనము దీన్ని సపరేట్ చేసుకున్నాం దేనికి అదే. అలాగే ఇప్పుడు మనం మెయిన్ బోర్డు దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే దీని స్ప్రింగ్ పీకలేదండి, అందుకోసం టేప్ అనేది తీసుకొని దీనికి కూడా మనము ఆ నాలుగు వైర్లకు టేప్ అనేది వేసుకుందామండి. ఎందుకంటే మనకి ఇబ్బ ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మనకు ఐడెంటిఫికేషన్ ఉంటుంది కాబట్టి. ఈ విధంగా నాలుగు వాటికి కూడా టేప్ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు తర్వాత ఇంకో బోర్డు ఉంది కదా మెయిన్ బోర్డు, అది తర్వాత చూద్దాము. ఇప్పుడు మనము ఇది బల్బుకు సంబంధించిన ఫేస్ వైర్ అండి. ఇప్పుడు మనకి ఇక్కడికి న్యూట్రల్ కావాలి, ఫేస్ ఉంది మన న్యూట్రల్ కావాలి కదా, అలాగే దాన్ని కూడా నేను ఎలా వేయాలని చెప్తాను. ఇప్పుడు ఇది ఫ్యాన్ ఫ్యాన్కి సంబంధించిన ఫేస్ వైర్ వేసాం కదా అదండి. నేను కూడా దాన్ని కొలత వేసుకొని కట్ చేసుకుంటున్నాను. దీనికి కూడా న్యూట్రల్ కావాలి, ఫేస్తో అంగా ఫ్యాన్ తిరగదు కదా, అందుకోసం న్యూట్రల్ దీనికి కావాలి, అలాగే ఫ్యాన్ కూడా కావాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ముందుగా మనము టూ వే వైరింగ్ సంబంధించిన బల్బ్ పాయింట్ ఉంది కదండి, ఆ పాయింట్ దగ్గర నుంచి డైరెక్ట్గా మనము బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించుకోవాలి. ఎందుకంటే మనము బోర్డు దగ్గర నుంచే మన మాత్రమే మనం న్యూట్రల్ తెచ్చుకుంటాం కాబట్టి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నానండి. స్ప్రింగ్ వేసుకున్న తర్వాత దానికి మనము న్యూట్రల్ వైర్ అంటే ఈ ఎల్లో వైర్ ఉంది కదా, ఎల్లో వైర్ న్యూట్రల్ అనుకోండి. ఫ్రెండ్స్ నేను దీనికి టేప్ వేయట్లేదండి, ఎందుకంటే సింగిల్ వైరే కాబట్టి ఇలా లీడ్ తీసుకొని దాని ఉక్కు ఉంటుంది కదా, ఉక్కు లోపల నుంచి ఇలా కనెక్ట్ చేసుకుంటే వైర్ అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఒకవేళ ఎక్కువ వైర్లు అయితే రావు కాబట్టి దానికోసం టేప్ అనేది వేస్తున్నాము. ఇలా సింగిల్ పీస్ వైర్లు ఉంటాయి కదా, సింగిల్ పీస్ వైర్లు అంటే చాలా ఈజీగా వస్తాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చింది. ఇప్పుడు మనం ఫేస్ న్యూట్రల్ కలిపి టేప్ అనేది వేసుకుందామండి. అలాగే ఇక్కడ మనకి రెండు కామన్స్ ఉన్నాయి కదా, ఆ రెండు కామన్లో ఏ కామన్ కన్నా పర్లేదండి. ఈ వైర్ కొలత వేసుకొని కట్ చేసుకున్న తర్వాత దానికి టేప్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం రెండు టేపులు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫ్యాన్ రెగ్యులేటర్ ఇక్కడ పెట్టాలనుకుంటే ఇక్కడ రెండు టేపులు వేసుకోవచ్చు అండి. అక్కడ అవసరం లేదంటే అక్కడ ఒక టేప్ వేసుకున్నా సరిపోతుంది. మనం ఫ్యాన్ రెగ్యులేటర్ ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ రెండు టేపులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నార్మల్గా ఇక్కడ ఫ్యాన్ అనేది పెడతాం కదా, ఫ్యాన్ పాయింట్ కోసం మనం ఆల్రెడీ కిందన ఒక నోట్ మనకి చూసారు కదా బ్లూ కలర్ వైర్ ఫేస్ అనేది ఉంది. ఇప్పుడు మనం న్యూట్రల్ కూడా కావాలి. ఇది ఆల్రెడీ కొలత అనేది వేసుకున్నాను. నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా మనం నేను నార్మల్గా బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించుకుంటున్నాను. ఎందుకంటే ఈ బోర్డులోంచి మాత్రమే మనము న్యూట్రల్ వైర్ లా తీయగలం కాబట్టి ఈ విధంగా స్ప్రింగ్ పంపించుకున్న తర్వాత ఇందాక పాయింట్ న్యూట్రల్ ఎలా వేసామో అలాగే సేమ్ దీనికి కూడా లీడ్ అనేది తీసుకొని ఈజీగా లాగేసుకోవచ్చండి. లాగేసుకున్న తర్వాత బోర్డు పైన పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గర మనం ఆగాలి. ఎందుకంటే ఇక్కడ ఫేస్ వైర్ కూడా ఉంది కదా, ఆ ఫేస్ వైర్ కూడా మనము ఆ యొక్క నార్మల్గా మనం స్ప్రింగ్ వేసుకున్నాం కదా, ఆ స్ప్రింగ్ కలిపేస్తే సరిపోతుందండి. ఎందుకంటే న్యూట్రల్ వెళ్ళిపోతుంది, అలాగే ఆ స్ప్రింగ్తో పాటు మనం ఈజీగా ఫేస్ కూడా పంపించేస్తున్నామండి. సరే కదా, చాలా ఈజీగా వైరింగ్ మనకి ఫ్యాన్ దగ్గరికి ఫేస్ న్యూట్రల్స్ అనేవి వెళ్ళిపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫ్యాన్ దగ్గరికి ఫేస్ న్యూట్రల్స్ అనేవి చాలా జాగ్రత్తగా పంపించుకున్నామండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీని యొక్క న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్ ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా మనం ఎంత కామన్ వైర్లో ఒక కామన్ వైర్ ఉంది కదండి, అంటే ఆల్రెడీ బల్బు ఒక బల్బు సంబంధించిన న్యూట్రల్ ఒక కామన్ వైర్కి వేసాము. అలాగే మనం నార్మల్గా ఫ్యాన్ సంబంధించిన న్యూట్రల్ ఒక కామన్ వైర్కి వేసామండి. ఈ విధంగా మనము టూ వే వైరింగ్ అనేది చేసాము. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫ్యాన్ పాయింట్ దగ్గర ఫేస్ న్యూట్రల్స్ ఉన్నాయి కదా, రెండాటికి టేప్ అనేది వేసుకోవాలండి. ప్రతి పాయింట్ దగ్గర టేప్ వేసుకోవడం మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది టూ మెటల్ బాక్స్ అండి. దాని దగ్గర నేను ఏసీ సంబంధించిన సాకెట్ వేయాలనుకుంటున్నాను. అలాగే బెడ్ దగ్గర బోర్డు ఉంది కదా, ఆ బోర్డులో ఏసీ సంబంధించిన స్విచ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ నుంచి అక్కడికి వైర్ ఏ విధంగా లాగాలనేది చూపిస్తాను. ముందుగా మనం స్ప్రింగ్ అనేది పంపించుకోవాలండి, ఎందుకంటే స్ప్రింగ్తోనే కదా వైర్ అనేది లాగుతాం కాబట్టి ఈ విధంగా స్ప్రింగ్ పంపించుకున్నాను. పంపించుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం టైట్గా ఉందండి, అక్కడ చెయ్యెట్టి లాగాలి. ఇప్పుడు లాగిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను. తర్వాత ఈ విధంగా నేను అక్కడ నుంచి స్ప్రింగ్ అనేది లాగి మనకు కావాల్సినంత స్ప్రింగ్ కిందకి లాక్కున్నానండి. లాక్కున్న తర్వాత వే ఎలా ఉంది కాబట్టి దాని ప్రకారం నేను స్ప్రింగ్ అనేది పంపించుకుంటున్నాను. మధ్య రెండు ఎలబెండ్లు ఉన్నాయండి. ఎలబెండ్లలో స్ప్రింగ్ తిరుగుతూ మన బోర్డు ఉంది కదా, సెకండరీ బోర్డు, ఆ బోర్డులోకి స్ప్రింగ్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా ఈజీగా వైర్ అనేది లాగవచ్చు. ఈ విధంగా స్ప్రింగ్ అనేది ఆ బోర్డులోకి పంపించుకున్నానండి. సరే, స్ప్రింగ్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత దీనికి మనం వైర్లు ఉంటాయి కదా, టూ పాయింట్ జీరో వైర్లు అంటే ఫేసు న్యూట్రల్ ఆ స్ప్రింగ్కి వేసుకుందామండి. ఇక్కడ మనకి ఆల్రెడీ ఎత్త వేయాలి కదన్న డౌట్ రావచ్చు. ఆల్రెడీ ఆ బోర్డులోంచి ఎర్త్ వైర్ అనేది వచ్చిందండి, గ్రీన్ వైర్. బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇందాక మనము ఫేసు న్యూట్రల్ ఇన్వర్టర్ ఫేసు దాంతోపాటు ఎర్త్ కూడా పంపించాం కదా, అక్కడ మనం జాయింట్ అనేది చేసుకోవచ్చండి. ఆ విధంగా ఎర్త్ వైర్ అనేది సాకెట్కి వెళ్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి ఫేసు న్యూట్రల్ మాత్రమే అక్కడికి పంపిస్తున్నామండి. సరే, చాలా బాగా అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి వైర్ లూపింగ్. సరే, చాలా సింపుల్గా మనం వైర్లు అనేవి పంపిస్తున్నానండి. వైర్ లాగేటప్పుడు మనము అది కష్ట అతి కష్టం మీద లాగొద్దండి. ఒక ఒక పర్సన్ ఉంటారు కదా, ఆ పర్సన్ మనకి ఈజీ వేగా ఎలా పంపించాలో ఆ పర్సన్తో చెప్తే ఆ పర్సన్ ఆ విధంగా వైర్ అనేది పైకి తేల్చి పెట్టుకుంటాడు. తర్వాత నేను ఎక్స్ట్రా వైర్ తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ సరిపడా వైర్ తీసుకుంటే చాలా ఈజీగా ఇక్కడ లాగేసుకోవచ్చండి. ఇక్కడ కింద పైప్ మూలాన కింద నుంచి లాగితే ఆ పైప్ అనేది అడ్డేస్తుంది. దానికి మనం కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ఎజ్జులు ఉంటాయి కదా, అవి అడ్డేస్తాయండి. ఈ విధంగా కట్ చేసుకొని ఆ రెండు వైర్లు కలిపి టేప్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చాలా ఈజీగా ఏసీకి వైర్లు అనేవి లాగేసామండి. అంటే ఫేస్ న్యూట్రల్ లాగాము. అలాగే ఎర్త్ కూడా అక్కడ ఉంది కాబట్టి మనకి ఎర్త్ లాగాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ పాయింట్ దగ్గర కూడా రెండు వైర్లకి టేప్ వేసుకుంటే మంచిదండి. ఇక్కడ అదే విధంగా టేప్ వేసుకున్నాను. అలాగే మెయిన్ బోర్డులోంచి మనము పైకి ఒక పాయింట్ అంటే ట్యూబ్ లైట్కి ఒక పాయింట్, అలాగే ఇక్కడ బెడ్ బల్బ్ ఒక పాయింట్ లాగాలండి.
రెండు ఫోటోలు అయితే అందులో ప్రేమ తక్కువన్నా అందులో ఫోటోలు అయితే మూడు.
దానికోసం నేను మీకు చూపిస్తున్నాను పాయింట్ ఎక్కడ ఏది లాగాలనేది. ఇప్పుడు స్ప్రింగ్ వేసుకుంటున్నాను. దగ్గరగా ఉన్న దానికి ఎప్పుడు ముందు లాగొద్దండి, దూరంగా ఉన్న వాటిల్లో లాక్కోవడం మంచిది. ఎందుకంటే ఒకవేళ దగ్గరున్నది లాగామనుకోండి, మనం దూరంగా ఉన్న లాగేటప్పుడు ఆ వైర్తో పాటు దగ్గరున్న వైర్ కూడా వచ్చేస్తుందండి. అందువల్ల మళ్ళీ రెండుసార్లు లాక్కోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమని నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా దూరం ఉన్న వైర్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి. మీరు కూడా అలాగే దూరంగా ఉన్న వైర్లే ముందు లాగండి, తర్వాత దగ్గరున్న వైర్లు లాగవచ్చు. ఈ విధంగా అయినా ఆ పాయింట్లోకి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ బెడ్ బల్బ్ వేయాలనుకుంటున్నాను కదా, స్ప్రింగ్ అనేది ఇక్కడ ఎదరికి వెళ్ళిపోతుంది. ఎదరికి వెళ్ళకుండా మధ్యలో లాగాను. లాగిన తర్వాత దీనికి ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది వన్ పాయింట్ జీరో అండి ఫేస్ న్యూట్రల్. అందులో blue colour face, yellow colour neutral. అన్న ఎల్లో కలరు నార్మల్గా బ్లాక్ వేయాలి కదన్నా, మీరు ఏంటి ఎల్లో కలర్ వేసారు న్యూట్రల్గా, నా డౌట్ రావచ్చు. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, అంటే మనం షాప్కి వెళ్ళాం, షాప్ వాడు ఇచ్చిన వైర్లతోనే మనం వైరింగ్ అనేది చేయాలి. మనకు నచ్చిన వైర్లు ఆడివ్వడు, కానీ మనం ఆడిచ్చిన వైర్లతోనే చేయాలి. ఒకవేళ మనం వెళ్ళి ఉంటే మనం నచ్చిన వైర్లు మనం అడుగుతాం, అప్పుడు ఓనర్ అనేది మనకు నచ్చిన వైర్లు అనేవి మనకి ఇస్తారండి. ఈ విధంగా నేను ఏం చేస్తున్నానంటే పాయింట్ ఆ పాయింట్ దగ్గర నుంచి బోర్డులోకి నార్మల్గా బెడ్ బల్బ్ సంబంధించిన వైర్లు అనేవి లాగేసాను. లాగేసి ఆ వైర్లు మనకు మనకు కావాల్సినంత కొలుసుకొని టేప్ అనేది వేసుకుందామండి. టేప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. అలాగే బోర్డులోకి వైర్ లాగాం కదా, ఆ వైర్లు కూడా స్ప్రింగ్ దగ్గర నుంచి ఇడగొట్టేసి దాన్ని కూడా ఒక టేప్ వేసుకుందాము.
చాలా టైట్గా ఉందిరా. బ్లాక్ కలర్ టేప్ లాగా సరిపోయింది.
ఒకవేళ టేప్ వేయకపోతే అన్ని వైర్లు క్లమ్జీ అయిపోతాయండి. ఇప్పుడు ఏ వైర్ దేనిది అనేది మనకి అవగాహన రాదు.
గట్టిది ఇదే.
మనది ఎప్పుడప్పుడు టేప్ వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పైన ఉంది కదండి ఇంకో పాయింట్, దీనికి ట్యూబ్లైట్ వేయాలనుకుంటున్నాను. ట్యూబ్లైట్ కోసం నేను ఇక్కడికి వైర్ అనేది లాగాలనుకుంటున్నాను కాబట్టి నేను అక్కడికి స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నానండి. స్ప్రింగ్ వేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ అలాగే వైర్లు అనేవి వేస్తే సరిపోతుంది. ఇది దగ్గరే కాబట్టి నేను ఏం చేశానంటే టేప్ వేయకుండా డైరెక్ట్గా రెండు నీళ్ళు తీసుకొని ఆ రెండు కలిపేసి స్ప్రింగ్కి అటాచ్ చేసేస్తానండి. సరే, అది ఈ విధంగా చాలా ఈజీగా ఉంటుంది. స్ప్రింగ్కి అటాచ్ చేసి లాగేస్తే సరిపోతుంది. ఎందుకంటే దగ్గర కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. దూరం అంటే మధ్యలో ఊడిపోతాయి. కానీ చూసారు కదా, ఇక్కడ దగ్గర కాబట్టి ఈజీగా వచ్చేసాయండి. ఈ విధంగా నేను వైర్ అనేది లాగానే ఇది కూడా వన్ పాయింట్ జీరో వైర్ అనండి. ఇప్పుడు పాయింట్ దగ్గర ఎక్స్ట్రా వైర్ ఉంది కదా, వైర్ కట్ చేసుకొని టేప్ వేసుకుందాము. అలాగే కిందన కూడా కిందన కూడా వైర్లు ఉన్నాయి కదా, వైర్లు కూడా ఏదో విడి విడిపోకుండా వాటిని కూడా టేప్ వేసేసుకుంటే మంచిదండి. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching this video. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.